ప్రైవసీని భంగం కలిగించే విధంగా ఈ శశిధర్ అనే గొట్టంగాడు మీ ఆడియో మీ ఇంటికి వచ్చి రికార్డ్ చేసి దాన్ని బయటలో వీడియోలో పెట్టచ్చు.
నేను నేను సార్ ఒకటి సార్ ఒకటి ఒక పాయింట్ చెప్తాను. నేను మిమ్మల్ని ఇక్కడ దోషిగా నిలబెట్టాలనే ప్రయత్నం నేను చేయట్లేదు.
ఎంత ధైర్యం వాడికి అంటే మా ఇంటికి వచ్చి నా ఆయన జేబులో రికార్డింగ్ పెట్టుకొని బయటికి పోయి నా మీద ప్రచారం చేస్తాడు.
మొదటిది కాదు
ఒకవేళ నిజమే అనుకున్నా కూడా is it correct అండి?
నేను నేను ఒకటే point చెప్తున్నాను. నేను మిమ్మల్ని ఇక్కడ నేను మిమ్మల్ని ఇక్కడ మీరు ఏదో తప్పు చేశారని నేను నిరూపించే ప్రయత్నం చేయట్లేదు.
Is it correct? వాడు అసలు ఆ గొట్టంగాడు రికార్డ్ చేయడం కరెక్టేనా? దాన్ని మీరు పబ్లిష్ చేయడం కరెక్టేనా? నన్ను అడగకుండా అసలు అది వాడు నాదో కాదో, ఎవడు వీడు అసలు, వీడికి ఏముంది, ఇంటెన్షన్స్ ఏంటి? ఏమైనా బీఆర్ఎస్ వాడు హరీష్ రావు ప్రయోగించాడా, కేసీఆర్ ప్రయోగించాడా, నా నా శత్రువులు ఎవరైనా వీడిని ప్రయోగించారు? వీడు నాకు పరిచయమే లేండి బాబు.
యా దిలీప్ గారు
ఇప్పుడు శశిధర్ శశిధర్ గారు మీతో ఒక నిమిషం సార్ సార్ ఒక నిమిషం శశిధర్ గారు శశిధర్ గారు మీతో మీతో
ప్రవీణ్ తీసుకొస్తే నా ఇద్దరు తీసుకొచ్చాడు. అసలు I don't even remember this fellow's face. ఇప్పుడు చూస్తే
దిలీప్ గారు
మాట్లాడతారు.
నాకు వీడికి ఎంత ధైర్యం అండి, మా ఇంటికి వచ్చి జేబులో రికార్డింగ్ రికార్డర్ పెట్టుకుంటాడు.
శశిధర్ గారు మీతో మాట్లాడతారు. ఎందుకంటే ఎందుకంటే ఆ రోజు ఆ రోజు ఏం జరిగింది, రైట్
వచ్చాడా వచ్చాడు అనుకుందాం, వచ్చి చూస్తే రికార్డింగ్ పెట్టి నువ్వు తీసుకుపోయి బయటికి ఇస్తాడండి.
రైట్ ఆ రోజు ఏం జరిగింది అనే విషయం మనం మాట్లాడదాం.
ఇదే విధంగా ప్రచురిస్తాడు నన్ను అడగకుండా.
శశిధర్ గారు
యా దిల్ దిలీప్ గారు
క్రాస్ చెక్ చేసుకోవాలి కదా, అవతలి వాడి స్టేచర్ ఏంటి, నా స్టేచర్ ఏంటి, నేనేం గొప్పవాడని కాదు.
శశిధర్ గారు రైట్
బట్ ఒకసారి మీరు ఇంత పెద్ద
యా మీరు గొప్ప అండి.
దిలీప్ గారు దిలీప్ గారు దిలీప్ గారు ఒకసారి ఒకసారి శశిధర్ గారి శశిధర్ గారి వర్షన్ తీసుకుందాం ఒకసారి.
టైటిల్ పెట్టి అన్ని పోస్టులు అమ్మకానికి అన్నప్పుడు మీరు ఒక్క ఒక్క ఆర్డర్ చూపించండి. మీరు అన్నది అన్ని అమ్మకానికి ఒక సింగిల్ ఆర్డర్, ఇగో నేను చేయించింది ఇది, దిలీప్ కుమార్ చేసింది ఇది చూపించండి.
దిలీప్ గారు దిలీప్ గారు శశిధర్ గారి శశిధర్ గారి వర్షన్ తీసుకుందాం ఒకసారి. మీరు ప్లీజ్ లైన్లో ఉండండి ఒకసారి. మీరు ఒకసారి లైన్లో ఉండండి. శశిధర్ గారి వర్షన్ కూడా తీసుకుందాం. ఎందుకంటే శశిధర్ గారే బాధితుడు, ఆ రోజు మిమ్మల్ని కలిసి అన్నారు కాబట్టి అసలు ఆ రోజు ఏం జరిగింది, ఎక్కడ కలిశారు మీరు, కలిసినప్పుడు దిలీప్ గారితో మీ కన్వర్జేషన్ ఏంటి?
ఏం బాధితుడండి ఇవాళ పైసలు ఇచ్చాట, నాలుగో రోజు హైదరాబాద్ పిలిచి మోడీ అట కండువా కప్పాలట.
శశిధర్ గారు
ఇదా వాడు ఎక్స్పెక్టేషన్?
దిలీప్ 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 గారు దిలీప్ గారు హలో దిలీప్ గారు, మీరు
గొట్ట నా కొడుకు.
మాట్లాడండి
ఒక పబ్లిక్ లీడరు, మీరు చాలా స్టేచర్ ఉన్న వ్యక్తి. మీ మాట కానీ మీరు అన్నీ మీ మీద బాగా నాకు మంచి ఇంప్రెషన్ అండి. No doubt no no doubt about it.
దేనికి దేనికి ప్రశ్న? ఎవడసలు నువ్వు నాకు కలిసింది వారం కింద నువ్వు అంటున్నావు, వారం లోపల నా నా నీకున్న ఇంప్రెషన్ ఏంటి?
మీరు వినండి, మొత్తం మొత్తం వినండి, నేను చేయడం కాదు.
నాకు రికార్డింగ్ ఎట్లా చేస్తావు?
నో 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 అది కాదు sir.
నిజంగా నా మీద మంచి ఇంప్రెషన్ ఉంటే జేబులో telephone పెట్టుకొని రికార్డింగ్ చేస్తావు నువ్వు.
Let me let me let me tell you let me tell you అండి, let me tell you.
సార్. ఒకసారి ఒకసారి ఆయన వర్షన్ విందాం సార్.
మీరు డిఫార్మేషన్ వేయండి, ఇంకేదైనా వేయండి, కానీ నేను చెప్పేది ఇవ్వండి.
ఒకసారి ఆయన వర్షన్ విందాం సార్. ఎస్ చెప్పండి.
నేను మీ ఇంటికి వచ్చిన మా మీ ఇంటికి వచ్చిన మాట వాస్
ఏంది నువ్వు చేసేది ఏంది, నీ కథ ఏంది అసలు? నేను డెఫినెట్ తెలుసుకుంటావు. డిఫర్మేషన్ ఇచ్చి నీ సంగతి ఏంటో, ప్రసారం చేసిన ఛానల్ సంగతి ఏంటో నేను రేపే నోటీస్ పంపిస్తాను. నీకు కూడా రిప్లై చూస్తాను.
మీరు మీరు ప్రవీణ్ కుమార్ మీ ప్రవీణ్ కుమార్ని అడగండి, మేం కాదు. ప్రవీణ్ కుమార్ మాట మార్చాడు కాబట్టి
ప్రవీణే ప్రవీణ్కే ఇస్తా, నీ అడ్రస్ నాకు లేదు, ప్రవీణే పట్టుకొచ్చాడు అంటున్నావు కాబట్టి నేను నీతో ఫోటో దిగి ఉండొచ్చు.
మీరు ప్రవీణ్కి మాట్లాడండి. ప్రవీణ్ ఏం చెప్పాడు?
రోజుకి పది మంది వచ్చి ఫోటోలు దిగుతారు, అందులో నువ్వు గొట్టం కాడి.
మీరు మీరు
ప్రవీణ్ అడుగుతా, నేను ఎందుకు అడుగుతా?
సార్ మీరు మీకు
ప్రవీణ్కు బీఆర్కేకి నాది వర్షన్ తెలుసుకోకుండా బీఆర్కే ప్రచురించినందుకు బీఆర్కే మీద, నేను పట్టుకొచ్చినందుకు ప్రవీణ్కే ఇస్తున్నా.
నో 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 మీరు వినండి వినండి మీరు మీ
నువ్వు ప్రవీణ్ నీకు అడుగుతాడో ఇంకెవరు అడుగుతాడో చూద్దాం.
మీరు మీరు ప్రవీణ్ ప్రవీణ్ ఏం చెప్పి తీసుకొచ్చాడు?
నీకు అంత ఓపిక ఉందేమో పోయి ఛానల్లో కూర్చొని ఇక్కడ అక్కడ
ప్రవీణ్ సార్, మీరు ప్రవీణ్ ప్రవీణ్
అదే ప్రవీణ్
మేమెందుకు ఊరుకుంటాం?
చెప్పినప్పుడు
నీ
ఆడియో
let
పేరు బదనాం చేస్తే,
audio
me let me tell you అండి.
పేరు వాడుకొని నువ్వు బదనాం చేస్తే ఊరుకుంటానండి.
మీరు గొట్టం సార్, మీరు ఊరుకో ఊరుకోకండి, నేను
రైట్
Definitely I'm filing defamation suit against you and that fellow.
చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి మీరు.
ఒకసారి ఒకసారి శశిధర్ గారి వర్షన్ విందాం.
No no just
వాడు నువ్వు బయట మాట్లాడుకొని నా గురించి
దిలీప్ గారు Dilip గారు
listen listen listen
గుర్తుందా?
Dilip గారు
మనం చాలా పేర్లు చెప్పాడు, అందరి పేర్లు చెప్పని సంబాని చంద్రశేఖర్ చంద్రశేఖర్ పేరు చెప్పాడు,
sir just మీరు
రైట్ వాళ్ళందరి పేర్లు కూడా నేను చెప్పాను వాళ్ళందరి పేర్లు కూడా నేను చెప్తాను.
ఈటల రాజేందర్ పేరు చెప్పాడు, అది కూడా చెప్పండి.
ఒకసారి
ఎందుకు వాడు ఏంటి
ఫస్ట్ you listen అండి. మీరు you are an
ఒకసారి ఒకసారి Shashidhar గారి
ఆయనకు సంబంధం ఏంటి,
educate
వర్షన్ విందాం.
ఆయన పైరవీలు ఏంటి, నా
let me let me
Maybe maybe
పేరు నిజానికి ఆయన ఏం చేస్తాడు?
tell you మీరు let me tell you అండి.
దిలీప్ గారు దిలీప్ గారు శశిధర్ మాట్లాడితే మేబీ కొన్ని పాయింట్స్ మనకు కూడా దొరకొచ్చేమో.
మీరు మీరు ఇప్పుడు విన్న మీరు మీరు మాట్లాడేటప్పుడు అంతా విన్నాం కదా, ఒక రెండు నిమిషాలు వినండి, నా స్టాండ్ కూడా
ఆయన బాధితుడా లేకపోతే అతను ఏదనేది.
ఏం మాట్లాడుతావు?
వినండి.
ఏంది నువ్వు మాట్లాడేది నా గురించి?
మీరు గురించి మీ గురించి కాదు మాట్లాడేది, మీరు ఆయన.
నాకు నువ్వు thirty five years long political career ఉంది, నీకేముంది కొట్టం సినిమాలు తీసు.